గజకేసరి రాజయోగం, చంద్రమంగళ యోగం, పౌర్ణమి యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ అదృష్ట యోగాల కారణంగా లబ్ధి పొందే రాశులేమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ రాశి వారికి చంద్ర సంచారం పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో వీరికి ఆదాయ వృద్ధి జరుగుతుంది. తల్లి తరపు నుండి సంపదలు వచ్చి పడతాయి. వృషభ రాశి వారి మనస్సులోని కోరికలు నెరవేరుతాయి. వ్యక్తిగత సమస్యలు దూరమై మనశ్శాంతి కలుగుతుంది. ఆదాయ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. మిథున రాశి. మిథున రాశి జాతకులు నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. రావాల్సిన డబ్బు చేతికి వస్తుంది. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి జాతకులకు ఈ ఐదు రోజుల్లో శుభయోగాలు పట్టబోతున్నాయి. ఈ సమయంలో చేసిన పనులన్నీ శుభప్రదం అవుతాయి. ఆరోగ్యంగా ఉంటారు. ఆర్థికంగానూ లాభాలను చూస్తారు. ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఇది వీరికి అదృష్ట సమయం. కన్యారాశి. కన్యారాశి జాతకులకు చంద్రగోచారంతో ఏర్పడుతున్న అదృష్ట యోగాల కారణంగా కలిసి వస్తుంది. ఈ సమయంలో సానుకూల ప్రయోజనాలను పొందుతారు. ఆదాయం డబుల్ అవుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యంగా ఉంటారు. రావాల్సిన డబ్బు చేతికందుతుంది. తులారాశి. తులారాశి జాతకులకు చంద్రగోచారంతో మూడు యోగాలు ఏర్పడతాయి. తులారాశి వారి ఆదాయం భారీగా వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో ఏ ప్రయత్నం చేసినా విజయవంతంగా పూర్తి అవుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు జీతాలు భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో తులారాశి వారు శుభవార్తలు వింటారు. మకర రాశి. మకర రాశి జాతకులకు చంద్రగోచారంతో ఏర్పడే శుభయోగాలు సానుకూల ప్రయోజనాలను ఇస్తాయి. ఈ సమయంలో మకర రాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారాలు చేసేవారు కూడా భారీగా డబ్బును చూస్తారు. ఊహించని విధంగా ఆస్తి లాభం కలుగుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.